భూలక్ష్మక్క నాయకత్వం గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
నా పేరు అనుష, నలభై ఎనిమిదో డివిజన్లో ఒక ఓటర్గా మాట్లాడుతున్నాను. నేను నాకు ఇక్కడ ఎవ్వరూ లేరు. నాకు ఇల్లు కట్టుకున్న కొత్తలో మాకు ఎవ్వరూ తెలియదు. బాపు అని ఒక్కసారి పిలిచినందుకు ఇప్పటికీ నన్ను ఒక కన్న కూతురులాగా నాకు సమస్య అన్న ప్రతిసారి నేనున్న బిడ్డ అంటూ ఇరవై ఐదు నిమిషాల్లో నా ఇంటి వచ్చి వాళ్తాడు. ఒక బాపు అని పిలిచిన పిలుపుతోటే నాకు ఇంత సాయం చేస్తున్నాడే. మూడు సంవత్సరం మూడు సార్లు ఇప్పటికి అంటే ఒక పదిహేను సంవత్సరాలుగా మీకోసం పోరాడుతున్నాడు. ఒక్కసారి తనకు అవకాశం ఇస్తే ఏం చేస్తాడో మీరే ఆలోచించండి. ఇప్పటికి ఎంతోమంది ఇంటింటికి వచ్చి మేము రోడ్లు వేసామని చెప్తున్నారు, డ్రైనేజ్ కట్టాము అని చెప్తున్నారు. ఆ డ్రైనేజీలు అంత స్ట్రాంగ్గా ఉన్నాయా? మీరే ఆలోచించండి ఒక్కసారి. ఒక్కసారి కారు ఎక్కితే కూలిపోతున్న డ్రైనేజీని మా బాపు దగ్గరుండి తన ఖర్చుతో రిపేర్ చేయించిండు. నేనే అడిగిన, బాపు నీకెందుకు అవసరమా, నీ ఇంట్లో నుంచి ఖర్చు పెట్టుకొని డ్రైనేజీను రిపేర్ చేయించాల్సిన అవసరం నీకేముంది అంటే, లేదు బిడ్డ, అందరూ నా వాళ్ళే, అందరూ మంచిగా ఉండాలి, నేను మంచిగా ఉండాలి. అలాంటి నిస్వార్థపరుడు. నాకేదో వస్తుంది, నేను గెలిస్తే నేనేమో ఆస్తులు వెనకేసుకోవాలని ఆలోచించే వ్యక్తి కాదు. తను కూర్చున్నా కూడా హ్యాపీగా బ్రతకగలుగుతాడు. ఎందుకంటే అందరూ సెటిల్ అయిపోయారు, వాళ్ళిద్దరు హ్యాపీగా బ్రతకగలుగుతారు. కానీ వద్దు, నన్ను నమ్ముకున్న అందరూ సంతోషంగా ఉండాలి, నేను నలుగురికి సేవ చేయాలి, భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను ఒక నలుగురికి సేవ చేయాలి, నలుగురిలో మంచిగా ఉండాలి అని ఆలోచించే వ్యక్తి. ఒక్కసారి గెలిపించి అవకాశం ఇచ్చి చూడండి, అభివృద్ధి జరుగుతుందా జరగదా. ఈ పది సంవత్సరాలుగా మీరు గెలిపించిన వ్యక్తి ఎవరు పోరా ఎవరు మీకోసం కష్టపడ్డారో లేదో నాకు తెలియదు. ఈ పది సంవత్సరాల నుంచి జరిగిన అభివృద్ధి ఒక ఎత్తు, ఈ తర్వాత మేకల నరసయ్య మేకల భూలక్ష్మి గెలిచిన తర్వాత జరిగిన అభివృద్ధి ఒక ఎత్తు అని పది మంది మాట్లాడుకునేలాగా వాళ్ళు చేసి చూపిస్తారు.
నలభై ఎనిమిదో డివిజన్ ప్రజలారా నమస్కారం. నేను independent గా చేస్తున్నా. ఒక్కసారి నాకు స్టవ్ గుర్తుకు ఓటేసి నన్ను ఒక్కసారి గెలిపియండి. మీ పాదావందనాలు చేస్తున్నా. అక్కలారా, చెల్లెళ్ళారా, అన్నదాలా, తమ్ముళ్ళారా, అందరికీ నమస్కారం. ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి చూడండి. నేను ఏ పని అయినా చేయగలుగుతాను. మీతో మాట్లాడతాను, మీ అందులో ఉంటాను, మీ అందులో ఒక మనిషిని, మీతో పని చేయగలుగుతాను. మీరు ఏ పని చెప్పినా మేము చేయగలుగుతాం, మాతో అవుతుంది. మేము ఎప్పటికీ మీ వెంబడి ఉంటాం. నమస్కారం. ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. ఈ రోజుకు ప్రచారం లాస్టు, ఇక చేయలేను, మాట్లాడలేం. ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. తల్లులందరికీ నమస్కారం. నేనేంటిదో మీకు చూపిస్తే మీకు పని చేసినాకనే నన్ను అడుగుర్రి, నాకు చెప్పండి. ఒక్కసారి అవకాశం ఇర్రి అక్కలారా, చెల్లెళ్ళారా.
స్టవ్ గుర్తుకు ఓటేయిరి, భూలక్ష్మిని గెలిపిరి. దయచేసి చెప్తున్నా, ఒక్కసారి అవకాశం ఇయ్యిరి అక్కలాల.
నమస్కారం. ముఖ్యంగా మా స మేము ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు మాకు చాలా ఇబ్బంది. గత పార్టీ కార్యకర్తలు డబ్బుల విషయంలో, పర్మిషన్ విషయం, అలాంటి విషయాల్లో మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు. అలాంటి సందర్భంలో మేకల నరసయ్య అంకుల్ గారు మాకు చాలా సపోర్ట్ చేశారు. మా ఇల్లు పని జరిగినప్పుడు కూడా పక్క గలిలో డ్రైనేజీ అలాంటి సమస్యలు ఉంటే మా ఇంటి పని మా ఇంటికి పనికొచ్చిన వాళ్ళని కూడా వాళ్ళ దగ్గరికి పంపి వాళ్ళ సమస్యలు తీర్చారు. అలాంటి పార్టీ కార్యకర్తను ఎన్నుకుంటే మన సమస్యలన్నీ తీరుతాయి. పదవుల కోసము పార్టీలు మారి అలాంటి వాళ్ళు మన కోసం ఏం చేయగలుగుతారు? మీరే ఒక్క మంచి విఘ్నతతో ఆలోచించండి. ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఎన్నో విషయాలు ఎందరికో సహాయం చేశారు. ఆ ఆ విషయం ఒకటి గుర్తుంచుకొని కృతజ్ఞత కొద్దీ ఆయనకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చి మనందరి మంచి జరుగుతుంది. మనందరి మంచి కోసం ఆయన పాటుపడతాడు. కాబట్టి మనం ఒకరి దగ్గర ప డబ్బులు తీసుకొని ఆ ఓట్లు వేయడం అలా కాకుండా మంచి వ్యక్తిని ఎన్నుకుంటే మనం అందరం బాగుపడతాం, మన అందరికీ అభివృద్ధి జరుగుతుంది.